బాగుందండి. ఈ పాటకు ఉపయోగించిన పది నిమిషాలు సామేల్ అన్న మాట్లాడితే ఇంకా కొంచెం ప్రయోజనకరమైన మాటలు మనకు అందే. ఒక్క చరణమే పాడాలి ప్రసంగానికి ప్రసంగానికి మధ్యలో. టైం మేనేజ్మెంట్ చేయాలి సువార్థికులకి, పెద్దలకి. అర్థమైందా? మనం ఏదో సమావేశాలు పెడుతున్నాం, కార్యక్రమాలు పెడుతున్నాం కాదు, టైం మేనేజ్మెంట్. ఇరవై ఐదు నిమిషాలంటే అన్న ఇరవై ఐదు నిమిషాలు ముగించేయాలి. That is time management. పాట పాడేవాడు కూడా సందర్భానుసారంగా, సందర్భోచితంగా. ఎందుకంటే మనమందరం సేవకులం, సంఘాలు నడిపించేవాళ్ళం. మనం ఏది నేర్చుకుంటామో మన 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 విశ్వాసులు కూడా అదే నేర్చుకుంటారు. చాలా చాలా బాధ్యత మన మన పని. మన పని చాలా భయంతో కూడిన పని. మంచిది. ముందు కొంతమంది మంచి పాటలు పాడారు. నీవు ఉన్న చోట ఉండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమటి తట్టు చూడుము, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలం ఇచ్చెదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండు రేణువుల వలె విస్తరింపచేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండు రేణువులను లెక్కింపగలిగిన యెడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. నీవు లేచి ఈ దేశము యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకు ఇచ్చెదను అని అబ్రహాముతో చెప్పెను. అప్పుడు అబ్రహాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్ష వనములో దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, చదవబడిన లేఖన భాగం మేము మరొకసారి గ్రహించి మీ చిత్తమును మేము అర్థం చేసుకుని మీ మాటను అనుసరించుటకు మాకు నేర్పించమని, నాకు నేర్పించమని క్రీస్తు యేసు అమూల్యమైన నామమున స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. అబ్రహాము గురించి చాలా చాలా సంగతులు మనం బైబిల్ గ్రంథంలో నేర్చుకుంటాం. పాత నిబంధన, క్రొత్త నిబంధనలో అబ్రహాం ప్రస్తావన లేకుండా దేవుడు లేఖనాలు ముగించలేదు. క్రొత్త నిబంధన ప్రారంభమే అబ్రహాం పేరుతో మొదలుపెట్టాడు. జ్ఞాపకం వస్తుందా? క్రొత్త నిబంధన మొదటి వచనంలో మొదటి పేరు ఎవరిది? అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. చూసారా దేవుని జ్ఞానం ఎంత గొప్పదో?
అబ్రహాంతో మనకేం పని, యేసుక్రీస్తుతోనే కదా మనకు పని, అందువల్ల యేసుక్రీస్తు వంశావళి అని ఆ వచనాన్ని ఎవరైనా తెరచవచ్చు. కానీ దేవుని జ్ఞానం మనకంటే ముందుంది. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడు అయ్యున్న క్రీస్తు అని యేసుక్రీస్తును పరిచయం చేయడానికి క్రొత్త నిబంధనలో దేవుడు తీసుకున్న మూల పురుషులిద్దరిలో మొదటి వాడు అబ్రహాము, రెండవ వ్యక్తి దావీదు. అబ్రహాముకు కుమారుడు క్రీస్తే, దావీదుకు కుమారుడు క్రీస్తే. ఇంకా అన్ని వచనాలు చదవక్కర్లేదు, మీ మనసులో ఉన్న వాటిని జ్ఞాపకం చేస్తానంతే. గలతీ మూడు పదహారులో రాశాడు, అబ్రహామునకును అతని కుమారులకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను, అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకు అని చెప్పక ఒక్కని గూర్చి అన్నట్టే నీ సంతానమునకు అనెను, ఆ సంతానము క్రీస్తే. చాలా స్పష్టమైన వివరణ గలతీ మూడు పదహారు. అబ్రహాము సంతానము క్రీస్తే. నీ మూలముగా నీ సంతాన మూలముగా భూలోకములోని సమస్త వంశములు ఆశీర్వదించబడతాయి. నీ సంతాన మూలముగా భూలోకములోని సమస్త వంశములు ఆశీర్వదించబడతాయి. ఇరవై రెండు ఆది కాండం ఇరవై రెండు పద్దెనిమిదిలో దేవుడు మళ్ళీ పునరుద్ఘాటించాడు ఆ వాగ్దానాన్ని. పన్నెండవ అధ్యాయంలో వాగ్దానం ఇచ్చాడు, పదిహేనవ అధ్యాయంలో వాగ్దానం ఇచ్చాడు, పదిహేడవ అధ్యాయంలో వాగ్దానం ఇచ్చాడు. తిరిగి ఇరవై రెండవ అధ్యాయంలో దేవుడు మళ్ళీ నీ సంతాన మూలముగా భూలోకములోని సమస్త వంశములు ఆశీర్వది. ఆ సంతానము ఇస్సాకును గూర్చి కాదు, అది క్రీస్తులోనే భూదిగంతాల స-, సకల జనులకు రక్షణ. అది దేవుడు నెరవేర్చాడు అబ్రహాము సంతతిగా. దావీదు కుమారుడైన యేసుక్రీస్తు, క్రీస్తు మళ్ళీ దావీదు కుమారుడను అనిపించుకున్నాడు. దావీదుకు అబ్రహాముకు ఆధిక్యత ఇచ్చాడు దేవుడు. గాబ్రియేలు లేక దేవుని దూత ప్రభు తల్లి మరియ యొద్దకు వచ్చినప్పుడు చెప్పాడు ప్రవచనం, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన సింహాసనము. దానికి ముందు మాటలు మనకు తెలిసినవే, నీవు గర్భవతి అయి కుమారుని కంటావు, ఆయన సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు పుట్టే శిశువుకి. ఆయన ఆ శిశువు దావీదు సింహాసనంలో కూర్చుండి యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలుతాడు. కాబట్టి దావీదు కుమారుడుగా వస్తున్నాడు అని మరియకు చెప్పబడింది. అప్పుడు శాస్త్రాలు చదివిన, ధర్మశాస్త్రం రోజు చదివే వాళ్ళు గుర్తుపట్టలేదు దావీదు కుమారుణ్ణి. దారి పక్కన ఉన్న గుడ్డోళ్ళు గుర్తుపట్టారు. వాళ్ళకు బైబిల్ చదవటం రాదు, వాళ్ళు ఎప్పుడూ బోధించలేదు. కానీ ఆయన వినికిడి, ఆయన వినికిడి ప్రక్క నుంచి వెళ్తుంటేనే, ఆయన గాలి తగిలితేనే గుర్తుపట్టారు వాళ్ళు. ఇది ఆత్మజ్ఞానం. దావీదు కుమారుడా మమ్మను కరుణించు.
క్రీస్తును గుర్తుపట్టడానికి దేవుడు ఎన్ని ఆనవాళ్లు ఇచ్చాడో చూడండి. ఎందుకు అబ్రహాము గురించి చదువుతున్నామంటే రోమపత్రిక నాలుగో అధ్యాయం, అలాగే మీరు గలతీ పత్రిక అన్ని చదివినవే. దేవుడు వాగ్దానం ఇచ్చాడు అంటే దాని వెనక ఒక బాధ్యత కూడా ఇస్తాడు. కండిషనల్ బ్లెస్సింగ్ అంటారు దీన్ని. ఇది నువ్వు చేస్తే ఇది నీకు వస్తుంది. క్రైస్తవ లోకంలో ఎక్కువ అలవాటైపోయింది ఏంటంటే వాగ్దానాలు పట్టుకోవడం అలవాటైంది, కానీ ఆజ్ఞలను పట్టుకోవడం తెలియదు. వాగ్దానానికి ముందు ఆజ్ఞ కూడా ఉంటుంది, ఇన్సెపరబుల్ అంటాం, రెండు వేరు చేయలేము. నువ్వు ఇది చేస్తే నీకు ఇది వస్తుంది, అది కండిషనల్ బ్లెస్సింగ్ అంటాం దీన్ని. అర్థమైందా? ఏ భక్తులకి ఇచ్చినా అదే ఇచ్చాడు ఆయన. నువ్వు ఓడ నిర్మించుకుంటే నీ కుటుంబం రక్షించబడుతుంది. చూసారా, నోవాహుకి తన కుటుంబ రక్షణ కొరకు ఏం చేయాలో దేవుడు అది ఆజ్ఞాపించాడు, మనందరికీ తెలుసు. నోవాహు అట్లే చేసెను, యెహోవా తనకు ఆజ్ఞాపించినట్లు చేసెను. వెంటనే దాని ఫలం తీసుకొచ్చి హెబ్రీ పత్రిక పదకొండులో రాశాడు కదా, అతడు తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడను సిద్ధపరిచాడు. ఎవరి మాట ప్రకారం? దేవుని మాట ప్రకారం. ఊరికే రక్షించబడలేదు, దేవుడు చెప్పినట్లు చేస్తేనే రక్షించబడ్డాడు. అబ్రహాములో ఇవన్నీ చూస్తాం మనం. పద్నాలుగో వచనం నుంచి చదివాము. దేవుడు ఏమన్నాడు? ఇదిగో నీవు నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి నీవు ఉన్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా పదిహేను వచనం, నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చాను. ఇది వాగ్దానం. ఎక్కడి నుంచి ఏం చేయాలి ఇప్పుడు? వరకు చూడాలంతే. తూర్పు వైపు చూడాలి, పడమర వైపు చూడాలి, ఉత్తరం దక్షిణం చూడాలి, నాలుగు దిక్కులా చూడమన్నాడు. ఒక మాట చదువుదాం ఇప్పుడు రండి, పదిహేడవ వచనం చదవాలి. నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చేదనని అబ్రహాముతో చెప్పాడు. రెండు ఆజ్ఞలు. ఒకటి చూడు ముందు, నువ్వు ఉన్న చోట నుండి తూర్పు పడమర ఉత్తర దక్షిణాలన్నీ చూడు. చూస్తే రాదు స్వాస్థ్యం. పదిహేడవ వచనంలో మళ్ళీ ఇక్కడ దానికి కంటిన్యూయేషన్ ఏమన్నాడు? నువ్వు ఇప్పుడు బయలుదేరాలి. నువ్వు ఎక్కడి నుంచి చూసావో అక్కడి నుంచి నువ్వు బయలుదేరాలి, నువ్వు అడుగు ముందుకు వేయాలి. అంటే నాలుగు దిక్కులు కవర్ అయ్యాయి. ఎంత దూరం సంచరించగలవు, ఐదు మైళ్ళు, పది, వంద మైళ్ళు అని దేవుడు కొలిసివలా. అర్థమవుతుంది కదా మనకి. ముందు చూడమన్నాడు, తర్వాత నువ్వు లేచి బయలుదేరి వెళ్ళి సంచరించుము. పైవచనంలో అది నీకును నీ సంతానమునకును ఈ దేశమంతటిని సదాకాలం ఇస్తాను అన్నాడు. ఇది వాగ్దానం అంతే, ఇంకా అది ఇంకా స్వతంత్రించుకోవాలి అబ్రహాం. ఇప్పుడు అబ్రహాం ఏం చేశాడు? సంచరించాడు మొత్తం. అదే ఇశ్రాయేలు దేశం అంటే. ఇశ్రాయేలు దేశం అంటే యుద్ధాలు చేసి సంపాదించింది కాదు. ఇప్పుడు దానికోసం యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ ఒక మనుష్యుడు తన జీవిత దినం అన్నిట ఆశ్చర్యమైన విషయం ఏంటో తెలుసా? వంద సంవత్సరాలు ప్రయాణం చేశాడు. సెంచరీస్, హండ్రెడ్ ఇయర్స్ ప్రయాణం చేశాడు అబ్రహాం. డెబ్బై ఐదో ఏట కదా వాగ్దాన భూమిలోకి వచ్చాడు. మరణించినప్పుడు వయసు ఎంత? నూట డెబ్బై. ఆ ఎంత ప్రత్యేకమైన జీవితాలండి ఇవి. మనకు మనకు ప్రోత్సాహంగా లేవు. ఈ చదువు ఇంట్లో కూర్చొని చదువుతుంటే హృదయంలో అసలు ఎంత ఆనందం వేస్తుందో. వాళ్ళ పక్కన నాలుగు అడుగులు నడిచే భాగ్యం ఉన్నా బాగుండేది ఆ రోజుల్లో అనిపిస్తుంది. దైవజనులు దేవుని కొరకు ఇదే భూమి మీద వాళ్ళు నడిచారు. దేవుడు నడవమన్నాడు అంతే. తూర్పు, పడమర, ఉత్తరం నువ్వు నడి నడిస్తే నీ పా నీవు పాదము పెట్టు చోటకల్లా నేను ఆ భూమి నీకు ఇస్తాను. అది ఎక్కడి వరకు నెరవేరిందంటే రండి ఒకటి రెండు వచనాలే, నేను ఎక్కువ చూపించను. ఇరవై ఆరో అధ్యాయం రండి, ఇరవై ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం. మనకు తెలిసిన మాటలే కదా. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. ఇది ఏ దేశమో తెలుసా? గెరారు దేశం. గెరారీయులు నివసించే దేశం. ఇస్సాకు తాను తండ్రి నివసించిన ప్రదేశం నుండి వలస వెళ్ళాడు. ఆయన కూడా అక్కడ ఆ దేశంలో కౌలుకు తీసుకున్నాడు భూమి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు జీవించిన కాలంలో కనాను దేశంలో వాళ్లకు ఒక్క అడుగు పట్టే భూమి కూడా సొంత భూమి లేదు, ఇవ్వలేదు దేవుడు స్వాస్థ్యం. వాళ్ళు సంచార జీవులు, యాత్రికులు. అందుకనే హెబ్రీ పత్రిక పదకొండు చెప్పేది మనం, తాము భూమి మీద యాత్రికులను పరదేశములని వారు ఎరిగిన వారై దేవుడు దేనికి నిర్ శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు ఎదురు చూచుచు విశ్వాసము గలవారై వృద్ధి పొందిరి అని కదా మనం చదువుతాం. కాబట్టి ఎందుకు ఈ గుడారం మోసుకెళ్తున్నారు? చక్కగా పర్మనెంట్ గా బిల్డింగ్ కట్టుకోవచ్చుగా. ఏం తక్కువ అబ్రహాంకి? వెండి బంగారాలు లేవా?
దేవుడు చెప్పాడు, నువ్వు ఇప్పుడు ప్రయాణం చేయడమే నీ పని, నీ గమ్యం ఎక్కడంటే పట్టణం చేరిన తర్వాతే. ఇక్కడ ఇస్సాకు గెరారు వచ్చాడు, ఒక సంవత్సరం ఉన్నాడు, కౌలు తీసుకొని పంట వేస్తే మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా కుటుంబ ప్రార్థనలో పలహారానికి ప్రార్థన చేయమన్నా కూడా ఏమని ప్రార్థన చేస్తారు? ప్రభువా నూరంతలుగా, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరులు దీవించమని. చూసారా, దేవుడు ఇస్సాకు వెళ్ళి పొలం చూసి దున్ని భూమి తీసుకొని, బీడు భూమి తీసుకొని దున్ని నీళ్లు కట్టి ఊరికి రాల వాళ్ళకి ఆశీర్వాదాలు. మనం అనుకుంటాం అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా మమ్మల్ని దీవించు. శ్రమ, కల్టివేషన్, వ్యవసాయం, దున్నడం. వచనాలు మనకు ఎందుకు తెలియదు? ఈ మధ్య మనకి ఏది కావాలన్నా సెర్చ్ బటన్ నొక్కితే అన్నీ వచ్చేస్తున్నాయి కదండి స్క్రీన్ మీద. వాడు దైవజనుడు మైండ్ ఒక సూపర్ కంప్యూటర్, బైబిల్ మొత్తం ఎక్కడ అడిగినా చెప్పేటట్టు ఉండాలి. ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నాం మనం? చూడండి, దేవుడు ఎన్ని విషయాలు మనకు జ్ఞాపకం చేశాడు. సంచరించు, ఎన్నడు దున్నని బీడు భూములు దున్నండి, ఆత్మరక్షణార్థమైన ఫలము, నీతి ఫలము ఫలించునండి. ఇక రిఫరెన్స్ చెబితే మళ్ళీ ఏదో ప్రసంగం అయిపోద్ది. ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవడానికి. ఇస్సాకుకి మా నాన్న ఇప్పుడు వ్యవసాయం నేర్పించాలా, నువ్వు పోయి నీ బతుకు నువ్వు బతుకురా అన్నాడు. నీకెందుకు నేను ఆశీర్వాదం వచ్చాను వెళ్ళమనలేదు. ఇస్సాకు వెళ్ళి భూమి దున్ని వ్యవసాయం చేసి రాళ్ళు ఏరి ముళ్ళు ఏరి ఒక క్రొత్త దేశానికి వెళ్ళి, అది కొత్త ప్రదేశం, అది ఎన్నడు దున్నని భూమి. అక్కడ ఏమున్నాయంటే ఇంతకుముందు అబ్రహాము తవ్విన బావులు ఉన్నాయి అక్కడ ఆ ప్రాంతంలో. అంటే నాన్నగారు చేసిన సేవ ఉంది అక్కడ కొంత. అయితే ఆ దేశస్తులు పూర్తి చేశారు అసూయపరులు. మళ్ళీ తవ్వాడు వాటిని. ఇరవై ఆరు అధ్యాయం చాలా అద్భుతంగా ఉంటుంది మనకి సేవకులకి. కూడిపోయిన వాటిని తవ్వి రాళ్ళు తీయించి పూడికి తీస్తే ఓ జలాలు ఓటలు వచ్చాయి. బెయేర్షెబా అని పేరు పెట్టాడు. అందుకే అప్పుడు ఆ దేశస్తులందరూ మళ్ళీ ఆ నీళ్లు తాగారు. వాళ్ళు పశువులకు పెట్టుకున్నారు, వాళ్ళ పొలాలకు పెట్టుకున్నారు. చూసారా, దేవుని సేవకుడు ఒక చోట అడుగు పెడితే అది దీవెన ఆ ప్రదేశానికి, ఆత్మలు రక్షింపబడడం, ఆ ప్రజల కుటుంబాలకు దీవెన. అబ్రహాముకు అదే నేర్పించాడు. ముప్పై అధ్యాయంలోకి వెళ్దాం రండి. ముప్పై ఒకటి కానీ ముప్పై రెండు కానీ చాలా ఉంటాయి మనం చదవగలిగినవి. ముప్పై అధ్యాయం ముప్పై ముప్పై అంటే వార్తలు గుర్తుంటున్నాయి కదా. ముప్పై ముప్పై నేను రాకమునుపు నీకుండినది కొంచెమే చదవండి.
అయితే అది బహుగా అభివృద్ధి పొందెను.
నేను అయితే అది బహుగా అభివృద్ధి పొందెను.
నేను పాదము
నేను పాదము పెట్టిన చోటనెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించు.
యెహోవా నిన్ను
మనం అబ్ర మనం యాకోబుని ఎంత తక్కువ చేసి మాట్లాడతాం ఇప్పుడు కూడా కదండి. నేను యాకోబు దేవుడిని, I'm the God of Jacob. యాకోబు దేవుడిని అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడట్లేదు.
Is a treasure of blessings, ఆశీర్వాదాల గని. యాకోబు అంటే అర్థం చేసి బైబిల్ బాగా చదివితే is a treasure of blessings Israel. అందుకని ఇప్పుడు దేశం అంతా మల్లగుల్లాలు అయిపోతున్నారు, ప్రపంచం మొత్తం కదిలించలేకపోతున్నారు అతన్ని. నేను పాదము పెట్టిన చోటల్లా నా దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఎవరు చెప్పగలరండి ఈ ఛాలెంజ్? ఒక దైవజనుడు ఒక చోట అడుగు పెట్టాడంటే ఆ ప్రదేశానికి నిజమైన ఆశీర్వాదం కలగాలి. ఆత్మల రక్షణ కుటుంబాలకి ఆశీర్వాదాలు అంటే వాళ్ళకి ఏదో వెండి బంగారాలు ఈ కాదు, అవి మనకి ఇవ్వలా దేవుడు. మీరు పోండి, వాళ్ళకి పొలాలు పండిస్తా. ఇందాక విన్నాం కదా, వెండి బంగారాలు మా యొద్ద అంతకంటే అమూల్యమైంది మా దగ్గర ఉంది. క్రీస్తున్నాడు, మేము క్రీస్తుని ఇస్తాం మీకు. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం. అబ్రహాం ఏం చేశాడు? సంచరించాడు. సంచరించి నూరేళ్లు తిరిగి తిరిగి ఎక్కడైతే అబ్రహాము పాద ముద్రలు పడ్డాయో అక్కడల్లా దేవుడు రెవెన్యూ రెవెన్యూ స్టాంప్ వేశాడు. నాకు అర్థమయ్యేది అదే, అబ్రహాము పాదమే రెవెన్యూ స్టాంప్. మొత్తం పొలిమేరలు వేసేసాడు. కానీ ఆయన సొంతగా స్వాస్థ్యం అనుభవించలా, దేవుడు రికార్డ్స్లో రాసుకున్నాడు అంతే. ఆశ్చర్యమైన మాట ఒకటి ఉంది, చదువుదాం. అప అపోస్తలుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం. అపోస్తలుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయం ఐదవ వచనం. ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను స్వాస్థ్యముగా ఇవ్వక. చాలండి, చదివితే ప్రసంగం బాగా పొడుగైపోతుంది. అబ్రహాంకి ఏమి ఇవ్వలేదు, ఒక్క అడుగు భూమి కూడా ఇవ్వల. అయితే మరి తిరిగాడు కదా, తిరిగాడు కదా, మరి ఏమైంది ఇదంతా? తర్వాత వచనంలో మనం చదువుతాం కదా. అతని కుమారుడు లేనప్పుడు అతనికి అతని తర్వాత అతని సంతానమునకు దీనిని స్వాధీనపరుతునని అతనికి వాగ్దానము చేసెను అన్నాడు. అవునా? ఇప్పుడు మీరున్న ఈ చోటు అది మీకు ఆయన ద్వారా వచ్చిందని స్టెఫెను తన సమకాలీన యూదులకు గుర్తు చేశాడు. మీ తండ్రి గారు ఏం అనుభవించలేదయ్యా, ఆయన సంచరించాడు వేల మైళ్ళు, దేవుడు ఆయనకు పాదము పట్టు భూమినైనా ఇవ్వలేదు. కానీ హెబ్రీ పత్రిక పదకొండు గుర్తుపెట్టుకోవాలి, అది వాడవారని స్వాస్థ్యం, వాళ్ళ కోసమే దేవుడు సిద్ధపరిచాడు. అబ్రహాము దేవుడు చెప్పిన పని సంచరించడం. సంచరించడం వల్ల ఉపయోగం ఉంది. ఏముంది ఉపయోగం? చివరి వచనం చదవాలి పదమూడవ అధ్యాయం చదివాం కదా, పదమూడవ అధ్యాయం ఆది కాండంలో ఉన్నాం కదా, పదమూడవ అధ్యాయం. అప్పుడు అబ్రహాము పద్దెనిమిది అబ్రహాం తన గుడారము తీసి హెబ్రోను మెయిన్ హెడ్ క్వార్టర్ ఆయనకి తెలుసా? సంచరిస్తూనే ఉన్నాడు. గుడారం మాత్రం ఎక్కడుంది? హెబ్రోనులో ఉంది. ఇక్కడే చూద్దాం చిన్న మాట. అది ఎప్పటి వరకు ఉంది? ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ముప్పై ఐదు అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు ఎప్పుడు వచ్చాడు?
అబ్రహామును ఇస్సాకును పరదేశులై ఉండిన మమ్రేలో కిర్యత్ అర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకు నొద్దకు
ఇరవై ఇరవై సంవత్సరాలు సిరియా దేశంలో కొలువు చేసి మళ్ళీ పది సంవత్సరాలు ప్రయాణం చేశాడు. మధ్యలో ముప్పై ఐదు అధ్యాయం బలిపీఠం దగ్గరికి వచ్చేసరికి దాదాపు ఒక పది సంవత్సరాలు పట్టింది. ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఎక్కడికి వచ్చాడు? తన తండ్రి ఎక్కడ బలిపీఠం కట్టాడు, ఇస్సాకు ఎక్కడ ఆరాధించాడు, మళ్ళీ అదే ఆరాధనా స్థలానికి యాకోబు వచ్చాడు. దేవుని ప్రణాళిక మనం అక్కడక్కడ చదివితే అర్థం కాదు. మనకి వెళ్తా ఉండాలి, వాళ్ళ కూడా నడవాలి, మనం వాళ్ళతో పాటు ప్రయాణం చేయాలి. మళ్ళీ ప్రభు ఆరాధించిన స్థలం పద్దెనిమిదో అధ్యాయం మనందరికీ గుర్తే. అదే మమ్రేకి ప్రభు దిగి వచ్చాడు. అదే మమ్రేలో సంతానం గురించిన వాగ్దానం ఇచ్చాడు. అదే మమ్రే, మమ్రేనే హెబ్రోను వాగ్దానం నెరవేర్చాడు. ఏమిటి దీని విశేషం? మూడు తరాలు గడిచిపోయాయి. అబ్రహాము నూరేళ్లు జీవించాడు, ఇస్సాకు నూట ఎనభై ఏళ్ళు జీవించాడు, యాకోబు నూట నలభై ఏడు సంవత్సరాలు జీవించాడు. ఎంత అద్భుతం! అబ్రహాము చనిపోయే రోజుకి యాకోబుకు పదిహేను సంవత్సరాల వయసు, ఫిఫ్టీన్ ఇయర్స్ టీనేజ్ బాయ్. అబ్రహాము ఒడిలో నేర్చుకున్నాడు మంచి విశ్వాసం. అర్థమైంది మీకు? అప్పటికి ఇస్సాకు వయసు డెబ్బై ఐదేళ్ళు. ఎందుకంటే ఇస్సా యాకోబు పుట్టినప్పుడు అరవై ఏళ్ళు కదా, అరవై పదిహేను కూడుకుంటే డెబ్బై ఐదు. మూడు తరాల వాళ్ళకి అబ్రహాము తన అనుభవాలు నేర్పించాడు. అందువలన యాకోబు ద్వారా స్వాస్థ్యము తర్వాత పంచబడింది. ఒక మంచి అనుభవం ఏంటో తెలుసా మనకి? ఇరవై మూడో అధ్యాయంలో శారా చనిపోయింది కదా. చనిపోతే భార్యను బాధ పెట్టుకోవడానికి సమాధి స్థలం లేదు. గమనించండి బ్రదర్, మీరు ఏడుస్తున్నాడు కూర్చొని. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ నివసిస్తే కనీసం భార్యను సమాధి చేసుకోవడానికి స్థలం లేదు. అప్పుడు ఆ దేశస్థులు ఇచ్చిన సాక్ష్యం గుర్తుందా? మా మధ్య నీవు మహారాజు అయ్యా, శ్రేష్టమైన భూమి నీ ఇష్టం, నీకు ఏ భూమి కావాలంటే ఆ భూమిలో అమ్మగారిని సమాధి చేయండి అన్నారు. సాక్ష్యం సంపాదించుకున్నాడు, ఆస్తి సంపాదించలేదు. అయినా అన్నాడు, నాకు ఊరికే అక్కర్లేదని అతి శ్రేష్టమైన భూమి వరహాలు పెట్టుకొని భార్య కోసం ఆయన మా జీవితంలో ఆస్తి అంటూ సంపాదించింది భార్య కోసమే, తన కోసం ఏం సంపాదించలేదు. దేవుడు తిరగమన్నాడు, తిరిగాడు. ఇప్పుడు రండి ఒక మాట, మార్కు సువార్త మొదటి అధ్యాయం, మార్కు సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ఆయన ఇతర సమీప గ్రామములలో నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. ఎవరి మాట ఇది? ప్రభు మాట. మీరు పై వచనాలు చదువుకుంటే శిష్యులందరూ నిద్రపోతున్నారు. అందరు నిద్రపోతుంటే మధ్యలో లేచి వెళ్ళిపోయాడు ప్రభు. ఇంకా చాలా చీకటి ఉండగానే ఆయన రాత్రి ఇంకా చాలా చీకటి ఉండగానే పెందలకడనే లేచి ఆయన అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. నిద్ర పట్టదు ఆయనకి. నిజమైన సేవకుడికి నిద్ర పట్టదండి. ఏ గుర్తొస్తుంటాయి, ఆ ఊరు వెళ్ళాలి, ఈ ఊరు వెళ్ళాలి, అక్కడ సువార్త చెప్పాలి, ఆ మండలం పూర్తి చేయాలి. ఈ మధ్య పెద్ద ఉద్యమం జరుగుతుంది మనకి దేవుని కృప వల్ల. మంచి మ్యాప్ వేశారు, ఆ బ్లూ బ్లూ ప్రింట్ వేశారు. ఏ ఏ గ్రామంలో సంఘాలు లేవు, ఏ మండలంలో సంఘాలు లేవు, మంచి చాక్ అవుట్ చేశారు. మంచిదే కానీ ఎంతమంది గురి పెట్టారు దానికి? జరుగుతుంది, మంచిదే. తీసుకోవాలి, ఎవరో ఒకళ్ళు సేవకులు బాధ్యత తీసుకోవాలి. అక్కడికి వెళ్ళి నిలబడి పని చేయాలి, సహకరిస్తారు సంఘం సేవకులు అందరూ. మంచి విజన్ ఇది, నాకు బాగా నచ్చిన విజన్ ఇది. దేవుని పని అయితే నువ్వు వెళ్ళు, తిరుగు, పని చేయి, బలిపీఠాలు కట్టు. అబ్రహాం గారి ఊరికి ఆశీర్వాదాలు మూట కట్టేవలా. ఇది సేవ. ప్రభు అన్నాడు, ఇందు నిమిత్తమే నేను వచ్చాను. యేసు ప్రభు కాలు మీద కాలు వేసుకుని ఎప్పుడు కూర్చోలేదు. రాత్రి ప్రార్థన, పగలు పని. ఇందు నిమిత్తం నేను వచ్చాను అంటాడు. నాలుగో అధ్యాయం ఒకసారి చూద్దాం, లూకా సువార్త. లూకా సువార్త నాలుగో అధ్యాయం. ఇంకెవరండి మనకు మాదిరి ప్రభువు తప్ప? చూడండి, పన్నెండు పద నలభై రెండు నలభై మూడు వచనాలు. లూకా సువార్త నాలుగు నలభై రెండు. ఉదయమైనప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. జనసమూహం ఆయనను వెదకుచు ఆయన యొద్దకు వచ్చి తమను విడిచిపోకుండా ఆపగా ఆయన, నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్త ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడి పంపబడి తిని. తండ్రి పంపించాడు. ఊరికే కూర్చోవడానికి కాదు, సంచరించాలి. పల్లెలు, పట్టణాలు. ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చూడండి, లూకా ఎనిమిది ఒకటి చూడండి ఏం చేస్తున్నాడో. చాలా మంచి ట్రైనింగ్ మాదిరి మనకి. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్త తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములో ప్రతి గ్రామములో సంచారం చేయుచు అన్నాడు. ఇక తర్వాత మీరు చదవండి, వచ్చేసారు చాలా మంది స్త్రీలు, పురుషులు, శిష్యులు. ఆయన పరిచర్య చేసే ఒక పెద్ద బృందం ఏర్పడింది. క్యాంపెయిన్, క్రూసైడ్ అంటారు కదండి, క్రూసైడ్. ఇదే యేసు ప్రభువుది మొదటి క్రూసైడ్. గ్రామాలు, పల్లెలు, అసలు ఆయన తిరగని ప్రాంతం యూదయ, గలిలయ, సమరయ, మూడు జిల్లాలు పూర్తి చేశాడు ఒక్కడే. తర్వాత పంపించాడు శిష్యుల్ని. పదో అధ్యాయం మత్తయి సువార్తలో మీకు చూపించానుగా ఎక్కడెక్కడ తిరగాలో, ఇప్పుడు మీరు వెళ్ళండి అన్నాడు. ఆయన ఇంట్లో కూర్చొని బ్లూ ప్రింట్ వేసి పంపించలా.
That is the practical field work. నేను ఎక్కడి నుంచి వెళ్ళా సేవకి? అమరావతికి వినుకొండ నుంచే వెళ్ళాను. పంతొమ్మిది వందల ఎనభైలో వెళ్ళాను. ఇరవయో సంవత్సరం నా వయసు. ఏమో ఎందుకు పోయాను, ఎట్ట పోయాను తెలియదు, దేవుడు ఏడ్చపోయినట్టు వెళ్ళిపోయాను. అక్కడే నిలబడి పని చేసుకొని పెయింటింగ్ వర్క్ చేసుకుంటూ ఒకవైపు చదువుకుంటూ చేస్తే ఈ రోజు వరకు అక్కడ నుండి చుట్టూ సంఘాలు కట్టాను. దేవుడు వెళ్ళమంటాడు నిజంగా ప్రభు పిలుపు ఉంటే. ఇది ప్రోత్సాహం కోసం చెప్తున్నాను నేను, అంటే మనం ఏదో ఎక్కువ అని కాదు. దేవుని ఏర్పాటులో ఉన్నాం మనం, కానీ అందరినీ ఒకలా వాడుకోడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రణాళిక. బర్నబా ఒక విధం, పౌలు ఒక విధం కదండి. కానీ ఆయన ఏర్పాటులో ఉన్నాం మనం, ఊరికే ఉండడానికి కాదు. నా మనస్ఫూర్తి మనసులో ఉన్న మాట ఏంటంటే, నిజముగా ప్రభు చేత పిలువబడ్డామంటే మనకు ఆత్మలు ఇస్తాడు, సంఘం ఇస్తాడు, పని చేయడం మన పని. ఆఖరి మాట, ఇంకా ఆ మహానుభావుడి పక్కన సరిపోం మనం. రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం, రోమాపత్రిక పదిహేనవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు కలిసి ఉన్నాయి. ఎలా అనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేత, క్రియ చేత, గురుతుల బలము చేత, మహత్కార్యముల బలము చేత, పరిశుద్ధాత్మ బలము చేత క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేని గురించి మాట్లాడ తెగింపను. కాబట్టి ఇప్పుడు మనం మనసు పెట్టాలి. యెరూషలేము మొదలుకొని చుట్టుపక్కల ఉన్న ప్రదేశములందు ఇల్లూరికు ప్రాంతం వరకు క్రీస్తు సువార్త పూర్ణముగా ప్రకటించినదని రాసుకోగలిగాడు ఆయన. యెరూషలేము మొదలుకొని ఇల్లూరికి వరకు వందల మైళ్ళు నడిచాడు కాలినడకన. కిలికియా పర్వతాలు ఇరవై మైళ్ళు నడిచాడు. తార్సు వరకు, అంతియోకియా నుండి తార్సు వరకు ఇరవై మైళ్ళు పర్వతాల్లో నడిచి వెళ్ళాడు ఆయన. హిస్టరీ చూడండి, అర్థమవుతుంది. పని చేయడానికి ప్రభు మనల్ని పిలిచాడు, దాని వెనక ప్రభు మనకి ఫలము, పని, సంఘాలు ఇస్తున్నాడు. ఇంకొక మాట నేను చదువుతున్నాను, ఇరవై మూడు చదవండి. ఇప్పుడైతే ఈ ప్రదేశములలో నేను ఇక సంచరించవలసిన భాగము. ఈ మాట చెప్పడానికి మనం సరిపోం, మనం చేయాల్సింది ఇంకా చాలా ఉంది. నాకు ఇప్పటికే అనిపిస్తుంది, వెనక్కి తిరిగి చూస్తే ఏం చేయలేదనిపిస్తుంది నాకు. నలభై నాలుగు సంవత్సరాల నుంచి సేవ చేస్తుంటే ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనబడడంలో ఏం చేసామనిపిస్తుంది. చూడండి ఇంకెంత చేయాలో. అబ్రహాముకు ఆశీర్వాదం ఊరికే రాలేదు, ఇస్సాకుకు ఆశీర్వాదం ఊరికే రాలేదు, యాకోబుకు ఆశీర్వాదం ఊరికే రాలేదు. అపొస్తలుడైన పౌలు వారు ప్రభు ఇచ్చిన పనిని చివరిలో ఆయన మాట మనకు తెలిసిన స్టేట్మెంట్, నా పరుగు తుదముట్టించాను, నా పని నెరవేర్చాను. యేసు ప్రభు వారు కూడా చెప్పిన మాట అదేగా, నా తండ్రి నాకు ఇచ్చిన పని తుదముట్టించడమే నాకు భోజనం పానం. అలా ప్రభు మనకి కృప ఇచ్చి మనల్ని తన పనిలో నడిపించును గాక. ఆమేన్. కృపగల తండ్రి, నేను మేము సరిపోము. మీకు ఆజ్ఞాపించబడినవన్నీ నెరవేర్చిన తర్వాత నిష్ప్రయోజక దాసులమని చెప్పుకోండి అని మాకు నేర్పించారు లూకా సువార్త పదిహేడవ అధ్యాయం. ప్రభువా, మేము చేయవలసినంత చేయలేకపోతున్నాం. ఆత్మలను దయచేయండి, సంఘాల పట్ల భారం దయచేయమని క్రీస్తు యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.